మనకు ఇది వచ్చేసి village to village BT road అండి. ఇది విలేజ్ నుంచి వేరే విలేజ్కి వెళ్ళే బీటీ రోడ్డు. ఈ బీటీ రోడ్ కానుకొని మనకు ఎకరం 20 గుంటల సైట్ వచ్చింది. డాంబర్ రోడ్ బిట్టు, బ్లాక్ టాప్. ఇది మనకు ఈ కడి దగ్గర నుంచి వెళ్ళి స్ట్రేట్గా మనకు ఇటు వచ్చేసి అక్కడ వరకు వస్తుంది రోడ్ ఫేసింగ్. అటు వచ్చేసి అటు ఈ సైట్ బాక్స్ లెక్క ఉంది కదా, ఈ సైట్ అండి. ఇది ఎకరం 20 గుంటల సైటు. మనకు ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్, ప్యూర్ అంటే pure red soil, clear title. దీనికి వచ్చేసి టూ సైడ్ రోడ్ ఉంటుందండి. ఫ్రంట్ ఈస్ట్ ఫేసింగ్ తోటి మనకు డాంబర్ రోడ్ వస్తుంది, బ్యాక్ సైడ్ కెనాల్ రోడ్ ఉంటుంది. ప్యూర్ రెడ్ సాయిల్, కల్టివేషన్లో ఉన్న ల్యాండే. మనకు ఇందులో ఇటు టమాటాలు, ఇటు చాలా అన్ని పెట్టుకున్నారు. దీనికి వచ్చేసి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. సాయిల్ పరంగా మెత్తటి మట్టి అండి. ఎవరికైనా గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. ఎకరం 20 గుంటల site, two side road, back side canal road, front side east facing తోటి డాంబర్ రోడ్డు. మనకు లొకేషన్ పరంగా జనగామ జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 22 కిలోమీటర్లు వస్తుంది. మండల్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 2 కిలోమీటర్లు వస్తుంది. విలేజ్ టు విలేజ్ వేలే బీటీ రోడ్ కానుకొని చాలా బాగుంది సైట్ అయితే, మంచి ఛాన్స్ ప్రాపర్టీ అనుకోవచ్చు. టైటిల్ పరంగా మాత్రం 100% క్లియర్ టైటిల్ అండి ఇది.